ఎక్కడికి పోయినా హెలికాప్టర్లో పోయాడు. ఏ మీటింగ్కి, ఏ ఊరికి 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లకు కూడా ఆయన ఏ రోజు కూడా వెహికల్ ఎక్కల. ఆయన హెలికాప్టర్లో పోయాడు, హెలికాప్టర్లో వచ్చి. గవర్నమెంట్ ఖర్చు, ఇబ్బందిలా. ఈ హెలికాప్టర్ నుంచి మీటింగ్ దగ్గరికి పోయేదానికి బ్యారికేడ్లు కట్టారు, చెట్లు కొట్టేశారు, పరదాలు కట్టారు, ఎవరికి కనిపించకుండా, అంటే కుక్కలు పిల్లులు రాకుండా పరదాలు గిరదాలు కట్టి తీసుకోపోయారు. ఈరోజు బస్సు యాత్రలో ఆయన చేయబోయే బస్సు యాత్ర ఆల్మోస్ట్ ఒక 2000, 1500, 2000 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 2000 కిలోమీటర్లకి బ్యారికేడ్లు ఖర్చు ఎవరిది? మొత్తం బ్యారికేడ్లు కట్టాలా? ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం. పరదాలు కట్టాలి. ఈ 2000 కిలోమీటర్లో ఒక్క చెట్టు కూడా ఉండకూడదు, ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం. చెట్లన్నీ కొట్టియాలి. సో హైవేలో ఒక చెట్టు కూడా ఉండదు. ఆయన హైవే ఎక్కడెక్కతాడో అక్కడ చెట్టు ఉండదు. ఊర్లో ఎక్కడ పోతాడో, ఏ పల్లెకి పోతాడో, ఏ టౌన్కి పోతాడో అక్కడ ఒక చెట్టు ఉండకూడదు, బ్యారికేడ్లు కట్టాలి. ఈ ఖర్చు ఇప్పుడు ఎవరు భరిస్తారు?